హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి మునక్కాయ పులుసు. మునక్కాయ పులుసు ఎలా చేసుకుందామో తెలుసుకుందాం. ముందుగా మనము మునక్కాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియో చూపించిన విధంగా ఇలా మరి ఒక పీస్ లావుగా పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దానిపైన ఉన్న లేయర్ మొత్తం తీసేసుకోవాలి. ఆ లేయర్ తీసేసుకుంటే మనకు కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. లేయర్ ఉంటే మనకు చేదుగా తగులుతుంది కాబట్టి మొత్తం లేయర్ తీసేసి ఉంచుకోవాలి. మునక్కాయ కట్ చేసుకున్న తర్వాత ఓ టూ ఆనియన్స్ కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ కట్ అయిన తర్వాత మనం అలాగే టమాటా కూడా రెండు మూ రెండు నుంచి మూడు టమాటాలు కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇమీడియట్గా గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. గ్యాస్ అయిన తర్వాత ప్యాన్ పెట్టిన తర్వాత ప్యాన్లో మనకు కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత జీరా వేసుకోవాలి. జీరా వేసుకున్న తర్వాత గార్లిక్ వేసుకొని, గార్లిక్ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచి ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. మనకు ఆనియన్స్ ఎంత ఫ్రై చేసుకుంటే అంత మంచిగా అవుతుంది. మనం వీడియో చూపించిన విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనకు కలర్ వస్తుంది కదా, కలర్ వచ్చిన తర్వాత ఏం పడి మనము టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని టమాటా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటాను మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఫ్రై అయిన తర్వాత కొంచెము పసుపు వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచిగా పసుపు అయిన తర్వాత కలిపిన తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో మునక్కాయలు మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంటే మనం ఇక్కడ వేసుకున్నాం కాబట్టి స్టార్టింగ్, ఇప్పుడు ఏం వాటర్ వేయకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిసిలాగా మంచిగా కలుపుకోవాలి. పైన నేను కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత ధనియాల పౌడర్ ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి మంచిగా కలుపుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత నేను పైన కొంచెము ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. మనకు ఆ స్పైసీ కూడా తగులుతుంది కాబట్టి ఎండుమిర్చి వేసుకున్నా కూడా మంచిగా కలుపుకోవాలి. ఎండుమిర్చి తర్వాత నేను కారం పొడి కూడా వేసుకున్నాను ఒక స్పూను. మొత్తం వేసి మంచిగా కలుపుకున్నాం కదా. మనకు ఆ కర్రీకి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత చింతపండు వాటర్ పోసుకోవాలి. మనం మునక్కాయ పులుసు కాబట్టి కొంచెము చింతపండు వాటర్ పోసుకుంటే మనకు ఆ పులుపు ఈ స్పైసీకి తగ్గట్టు మన కర్రీ మంచిగా వస్తుంది. చింతపండు వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా మునక్కాయను ఉడికించుకోవాలి. తర్వాత మనకు పైన కొత్తిమీర వేసుకొని బౌల్లో తీసుకుంటే మన మునక్కాయ కర్రీ రెడీ అయినట్టు. మంచిగా మునక్కాయ ఉడికే ఉడికేదాకా మంచిగా ఉంచుకోవాలి. ఇదే మన ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కాల్లో కామెంట్లో చెప్పండి.